Hi to all, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ స్వాతి.
హాయ్ టు ఆల్, అందరికీ గుడ్ మార్నింగ్, అలాగే అందరికీ హ్యాపీ సండే అండి. సో ఈరోజు నేను మార్నింగ్ చాలా లేట్గా లేచిన, ఎప్పుడు సిక్స్కి లేస్తా, కాకపోతే ఈసారి కొద్దిగా లేట్ అయిపోయింది. టైం అయితే సెవెన్ అయింది అనమాట లేచే వరకు. సో ఆ టైం నుంచి ఇప్పటి వరకు నేను ఏమేమి పనులు చేశానో మీతో షేర్ చేసుకుంటాను చూడండి. అలాగే ఎవరైనా కొత్తగా నా వీడియో చూస్తే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఫస్ట్ అయితే అన్నం అయితే వండానండి. ఇంకా ఇది వైట్ రైస్ కుక్కర్లోనే వండుతాను నేను, త్వరగా అవుతుంది, మంచిగా అవుతుంది అని చెప్పేసి ఎప్పుడు ఇంట్లోనే వండుతా. ఇంకా తర్వాత పిల్లలకైతే పాలు వేడి చేసిన, ఇంకా వాళ్ళకి బూస్ట్ కలపాలి కదా. తర్వాత ఇది నైట్ వండిన టమాటా ఆలుగడ్డ బఠానీ, అది కూడా వేడి చేసి పెట్టేసిన. ఇంకా ఇడ్లీలు చేసిన టిఫిన్లకి, దాంట్లోకి అని చెప్పేసి చట్నీ, పల్లీ చట్నీ. ఇంకా ఇది మా హస్బెండ్ కోసం నేను ఎగ్ రైస్ అయితే చేసిన అండి. కర్రీ ఏం వండాలో మళ్ళీ లేట్ అయిపోయిందని చెప్పేసి ఇంకా అన్నం అయితే వండినా కదా దాన్ని తీసుకొని ఎగ్ రైస్ అయితే చేసిన. డబ్బున అయిపోతుంది, బాగుంటుంది కూడా అని చెప్పేసి. కూరగాయలే కాకుండా అప్పుడప్పుడు ఇట్లా ఏదైనా ఫ్రైడ్ రైసులు, టమాటా రైసులు, పులిహోరలు అవి తింటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇదైతే చేసిన. బాగుందా? నచ్చితే ఒక కామెంట్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి. ఇంకా నేను అసలు ఏంది ఫస్ట్ ఫస్ట్ ఛాయ్ అండి. ఛాయ్ తాగినాకనే ఏ పనైనా స్టార్ట్ చేస్తా. ఛాయ్ పెట్టుకున్నా, ఇంకా కొంచెం ఉంచుకున్నా, మళ్ళీ కొద్దిసేపు అయినాక తాగుతా అని చెప్పేసి ఇంకా కొద్దిగా ఉన్నది. ఇంకా ఇడ్లీలు కూడా చేసిన, ఇందులో క్యారెట్ వేసిన అన్నట్టు, అందుకే కొంచెం వేరే కలర్ కలర్ కనబడుతుంది. ఇంకా పిల్లలకి, మా హస్బెండ్కి, అందరికీ ఇవే కాదు ఇంకా ఉన్నాయండి. పిల్లలు స్కూల్కి పోతారేమో అని చెప్పేసి పిల్లల స్కూల్ బాక్స్లో కట్టేసినాక మళ్ళీ స్కూల్కి పోతలేరు. అవి వాళ్ళకి, ఇవి మా హస్బెండ్కి, నాకండి. ఓకే, సో ఇంకా గిన్నెలు అయితే ఇవన్నీ ఉన్నాయి, తోమాల మొత్తం. తర్వాత తోముకుంటా, అంత ఎక్కడెక్కడ పని అయిపోయినాక నిమ్మలంగా తోముతా. ఇది ఇడ్లీ కుక్కరు, ఇలా ఇడ్లీలు అయితే లేవు, తీసి పెట్టేసిన. గిన్నెలు మంచిగా నానితేనే మంచిగా పోతాయని నీళ్ళు పోసి అయితే నానబెట్టిన. ఇంకా ఇదండి సంగతి. ఇవన్నీ పొద్దుగాల నేను చేసిన, ఇంక ఇవన్నీ నైట్ వదిలే అన్నట్టు ఇంకేం జమాయించలేదు, జమాయించుకుంటా మెల్లగా. తోమడం ఇష్టం కానీ జమాయించడం అస్సలు ఇష్టం ఉండదు నాకు, అది ఏంటో కానీ. సో ఫైనల్గా ఇదండి. ఇంక ఇదంతా గందరగోళంగా ఉంది కదా, అయిపోతుంది. పనికిరానివన్నీ తీసి ఇట్లా షింక్లో పడేస్తే అయిపోతుంది, ఏం లేదు ప్రాబ్లం. ఇవన్నీ ఇప్పుడు వాడుకునేటివి, అందుకని ఇవన్నీ ముట్టట్లేదు ఇంకా. సో చూస్తున్నారా ఎట్లా ఉంది, మంచిగా ఉన్నదా? అలాగే ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా చేసుకోకపోతే. ఓకేనా? కొత్త వాళ్ళని సపోర్ట్ చేస్తే కొంచెం హ్యాపీ అండి. ఇంకా మా పిల్లలైతే ఈరోజు ఇంకా లేవ్వలేదు, స్కూల్కి పోరంట. ఇక మా లక్కీ, ఇక మా జున్ను ఇంకా పడుకునే ఉన్నది. ఇక మా కన్నయ్యగాడు, కన్నయ్య హాయ్ చెప్పు, హాయ్ చెప్పు కన్నయ్య, హాయ్ కిస్సి.
కిస్ ఇట్లా కిస్సి నాని ఒకటి నాని. అబ్బో ఇంకా నిద్రలు వస్తున్నాయి మీకు. కిస్సే చిన్నలే ఇవి చెక్కలే ఇవి చెక్కలే, చిన్నల పండు కన్నెల పండు ఎంతో ముద్దుగున్నారు నాకు అన్న తండ్రి. హాయ్ అమ్ములు, ఎగ్జామ్స్ అయిపోయినాయి అని చెప్పేసి ఇంటికాడ ఉంటాను అది, అందుకని ఇంటికాడ ఉంచేసిన కదా. కానీ అక్క వాళ్ళ ఇంటికాడ ఉన్నానారా? ఉన్నాను అక్క వాళ్ళ ఇంటికాడ. అల్లరి చేసే తోము సరేనా, చిన్న కట్టిస్తా తోము. సో ఇదండి. ఇంకా మా పిల్లలు అయితే లేవలేదు. ఇంకా వాళ్ళు లేస్తే బ్రష్ చేసి పాలు పోసి టిఫిన్ పెట్టి ఇంకా ఏం చేస్తారో ఏమో. ఇంటికాడ ఉంటే అయితే మస్తు తలకాయ తింటారు వీళ్ళు. చూడాలి ఎట్లయితుందో ఏం కథలో. ఇంకా మా పిల్లలైతే ఈ ఫన్నీ వీడియో చూసుకుంటూ ఎంజాయ్ చేస్తారు. ఇంక మా కన్నిగడికి అయితే చాలా ఇష్టము. మా లక్కీ పొద్దుగాల యాక్టింగ్ చేసింది, మస్తు చేసినావు అమ్మలు యాక్టింగ్ అయితే. తలకాయ వస్తుందని చెప్పమన్నా మొత్తం ఇక ఏడ్చుకుంటే నటించింది. అమ్మ నిజంగా తలకాయ వస్తుందారా నీకు? ఆహా. సో ఇదండి. సో అంతే అండి వీడియో అయితే. ఈ కిచెన్, మా కిచెన్ టూర్ కూడా కంపల్సరీ చూపిస్తాను, చాలా బాగుంటుంది. సో ప్రతిదీ నేను చెప్పినట్లుగానే నాకు నచ్చినట్టుగానే కట్టించుకున్నానండి. త్వరలో మా కిచెన్ కూడా మంచిగా చూపిస్తాను మీ అందరికీ. ఉంటానండి, bye bye, thank you to all. అలాగే మరొకసారి చెప్తున్నా, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీలైతే చిన్న కామెంట్ కూడా పెట్టండి. ఓకేనా సార్, బాయ్ బాయ్. మా బొమ్మలు చూడండి కాసేపు, ఇవి ఎంత బాగున్నాయి కదా. Juice, apple, grapes, apple juice, mosambi juice, grape juice, తాగలేము ఇవన్నీ కదండి. ఓకే అండి, బాయ్ బాయ్.